హాయ్ హలో యూట్యూబర్స్, నేను మీ jayaRaj YouTube channel. కొత్తగా నేను ఈరోజు న్యూ డిజైన్ వేస్తున్నాను చూడండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది.
13 చుక్కల ముగ్గు సందు 7 వచ్చే వరకు ఇలా నేను చూపిస్తున్న విధంగా పెట్టుకోండి. 13 చుక్కల ముగ్గు సందు 7 వచ్చే వరకు ఇలా నేను చూపిస్తున్న విధంగా పెట్టుకోండి. చూడండి, ఇలా పెట్టుకుంటే 7 వచ్చే వరకు పెట్టుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా ముగ్గు అనేది గీసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న పండగలకి మనం ఇంటి ముందు వేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుండే సింపుల్ మెథడ్లో ఇలాంటి ముగ్గులు మీరు ట్రై చేయండి, బాగుంటుందన్నమాట. చూడండి, సైడ్స్ అయిపోయాయి. ఇప్పుడు సెంటర్ పార్ట్ తీసుకొని ఇలా స్టార్ షేప్ వచ్చేటట్టు ముగ్గు వేసేయండి. మనకు తెలిసినవే ఇవన్నీ, మనకు తెలిసిన ముగ్గులే కదా. ఇలా డిజైన్స్ చూడని వాళ్ళైతే ఎవరు ఉండరు కదా. అందుకని నేను వాళ్ళ కోసం నేను ఇలా సింపుల్లో రావాలని ఈ చిన్న డిజైన్ మరి మీకు పరిచయం చేస్తున్నాను. చూడండి, ఇంత చూడండి, అసలు మెలికలు ఏమీ లేవు, నార్మల్గా వేసుకునేటట్టే ఉంది ముగ్గు. మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీగా వస్తుంది. ఫస్ట్గా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో కదా. 5 నిమిషాలు కూడా పట్టలేదు మనకి ముగ్గు వేస్తానికి. మీరు కూడా ఎలాంటి ముగ్గులు కావాలి అంటే ఇంకా మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Finish, almost finish. ఇలా డెకరేట్స్ కూడా చేసుకోవచ్చు సెంటర్ పార్ట్స్లో. Thank you for watching. Bye.